హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇవాళ నేనైతే గుత్తి వంకాయ కూరతో వచ్చేసానండి. ఎందుకంటే చల్ల చల్లగా ఉంది వాతావరణము. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. చపాతీను గుత్తి వంకాయ కూర చేయమన్నారు పిల్లలు. అందుకనేసి నేను మా రాయలసీమ స్టైల్లో ఎలా మేము ఎలా చేసుకుంటామో, మా అమ్మ ఎలా చేస్తుందో నేను అలానే చేశాను. మా అమ్మ ఇంకా కొబ్బరి, చెక్క, లవంగాలన్నీ వేస్తుంది. నేను అవన్నీ ఏమీ వేయలేదండి. నేను సింపుల్గా చేసేసుకుంటున్నాను. నాకు అవన్నీ వేస్తే కడుపులో నాకు దమ్ముల్లో మంటగా ఉంటుంది. అందుకనేసి నేను అవన్నీ వేయకుండా ఒట్టి పల్లీలు ఎండుమిర్చితోనే చేసేసుకుంటున్నాను. ఇది కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ పల్లీలు వేంపుకున్నానండి, ఎండుమిరపకాయలు వేంపుకున్నాను ఒక పది పదిహేను దాకా. ఒక కప్పు పల్లీలకి ఒక పది పదిహేను దాకా వేసుకుంటున్నాను. ఎందుకంటే గుత్తి వంకాయ కూర మంచి టేస్ట్ ఉంటేనే బాగుంటుంది, కొంచెం కారంగా ఉంటేనే ఈ చలికి వాతావరణానికి బాగుంటుందనేసి అలా వేసుకున్నాను. అవి వేంపుకొని అది చల్లారిన తర్వాత మిక్సీ వేసుకున్నాను. రెండు కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసి, కావలసినంత సాల్ట్ వేసుకుని ఫస్ట్ అయితే మిక్సీ వేసుకున్నాను పల్లీలు ఎండుమిరపకాయలు. తర్వాత కొంచెం చింతపండు, ఒక ఉల్లిపాయ కట్ చేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. వేసుకుని ఇది మంచిగా ముద్దలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని మంచిగా కలుపుకున్న తర్వాత మధ్యలో కొంచెం ఆయిల్ వేసుకుని పసుపు వేసుకుని మళ్ళీ మంచిగా అంతా కలిపి కలిపేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనము వంకాయలు కొంచెం సాల్ట్ వేసుకుని నీళ్ళల్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మందులు లేకుండా ఏవి కొట్ రావట్లేదు కదండి, పురుగులన్నీ పాకింటాయి అనేసి నేను కొంచెం సేపు అలా ఒక పది నిమిషాలు సాల్ట్ వేసి నానబెట్టేసాను. అందుకనేసి మళ్ళీ ఏమన్నా మనకు అనుమానం అలాగా ఏం చేస్తాం మరి, తప్పదు కదా. అప్పుడైతే పెద్దల కాలంలో పో మందులు లేకుండా ఏం లేకుండా పండించుకునే వాళ్ళు. ఇప్పుడు అన్నీ మందులతోనే కదండి. అందుకనేసి కొంచెం సాల్ట్ వేసి పెట్టేసుకున్నాను నేను. ఎందుకంటే వంకాయ ఇలా కట్ చేస్తాను, మా అమ్మాయి మా అమ్మ కూడా ఇలానే కట్ చేస్తుంది. ఎందుకంటే ఈ ముజ్జిగ సైడ్ కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. అందుకనేసి అలా కట్ చేసి పెట్టేస్తాం మేమైతేను. మా అమ్మ అయితే అలా కట్ చేస్తుంది. ఇక్కడోళ్ళు ముందు సైడ్ కట్ చేస్తారు, అందుకనేసి వెనక సైడ్ కట్ చేసుకుంటాము. ఆ ముచ్చిక మంచిగా ఉడికిపోతుంది అనేసి అలా కట్ చేసి ఈ మసాలా ఏదైతే ఉందో అది స్టఫ్ అంతా దాంట్లో పెట్టేసుకుని ఇలా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువనే పడుతుందండి ఆయిల్, ఎందుకంటే వంకాయ కదా. అందుకనేసి ఇలా సిమ్లో పెట్టుకుని మనం ఈ వంకాయ మంచిగా వేయింపుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసి మంచిగా వేగిపోయిందో లేదో చూసుకోవాలి. నేను ఇంకా స్టార్టింగ్ పెట్టేస్తున్నాను. కొంచెం సిమ్లో పెట్టుకుని బాగా వేంపుకోవాలండి. ఫస్ట్ నేనైతే ఇలా వేంపుకుంటున్నాను. వేంపుకున్న తర్వాత మళ్ళీ ఈ మసాలా ఏదైతే ఉందో అది వేసుకుని మనకు కావలసినంత వాటర్ వేసుకుని ఉడికించుకోవడమేనండి. ఇప్పుడు సగం అయితే ఉడికిపోయి ఉంటాయి. ఇలాగా వంకాయ తొందరగా ఉడికిపోతుంది కదా. ఈ తెల్ల వంకాయ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి గుత్తి వంకాయకి. ముళ్ళ వంకాయ తెల్ల వంకాయ అయితేనే బాగుంటుంది నాకైతేను. నల్ల వంకాయ కూడా చేస్తారు ఇక్కడ, నాకేమో అంత అనిపించదు. ఈ వంకాయ టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకనేసి నేను ఎప్పుడు ఈ వంకాయనే తీసుకుంటాను. అందుకనేసి ఇంకా కావాల్సినంత వాటర్ వేసేసుకుని, మిగిలి ఉంటుంది కదా మసాలా, మసాలా కూడా దాంట్లో వేసుకుని కలిపేసుకుని చేసేసుకోవాలండి. చపాతీలకి, రాయి సంగట్లకి, రైస్లకి కూడా బాగుంటుందండి. నేనైతే మళ్ళీ మధ్యాహ్నానికి పులావ్ చేశాను, బగారా రైస్ చేశాను, దాంట్లోకి కూడా చాలా బాగుంది. పిల్లలు ఇష్టంగా తిన్నారు. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఇలా కలుపుకుంటూ ఉండాలి, మళ్ళీ అడుగంటుతుంది ఏమో. ఒకసారి ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే చాలు. నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసాను, ఎందుకంటే మా పిల్లలు కొంచెం ఎక్కువ ఈ సూపే అడుగుతారు, అందుకనేసి నేను ఇలా వేసుకున్నాను. కావాల్సిన వాళ్ళు కొంచెమైనా వేసుకోవచ్చండి, తగ్గించుకొని అయినా వేసుకోవచ్చు. నాకైతే సూప్ ఎక్కువ కావాలనేసి నేను సూప్ ఎక్కువ వేసుకున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత ఉడికిపోయిందండి, చాలా బాగుంది. ఉంటానండి.